పడుకొని మళ్ళా ఏమే అన్నం పెట్టాలన్నట. అన్నం పెట్టిండు, తింటుంది. సల్ల లేదా? ఒరే సల్ల ఏమైంది నీకు? సల్లలేని బాగబోదు దిగుడా తినరాదు అంటున్నాడ. ఉని అమ్మ ఏమైంది అంటే ఏం లేదు, నీకు సల్ల కావాలటగా సల్ల అని అన్నదట. అమ్మ ఏంద్ర ఇది ఎన్నలేని ఇంత కోపడుతుంది అంటే ఇక ఆమెతోటి ఏదో లొల్లి అయ్యింది, ఆడికి పోలే సల్ల తేలే. సరే అనుకున్నట. నువ్వు సల్ల సల్ల అంటేనేమయ్యా, మనమే ఒక బర్రెను కొనుక్కొచ్చుకున్నాం అనుకో, విన్నావా? మనమే బర్రెను కొనుక్కొచ్చుకొని వస్తే మంచిగా గడ్డలు గడ్డలు తినొచ్చు, మంచిగా పెరుగు పాలుంటాయి, బర్రె మనకే ఉంటుంది. అంటే అమ్మర కొడుక నా పెళ్ళమేమో అనుకో మంచి తెలివి కలవేరు అనుకున్నట్టే ఎమ్మటే మనగాడు అనుకోని ఇచ్చిన వానికి ఇవ్వకుండా ఏం లేదు ఊళ్ళో మళ్ళీ ఇచ్చేది తీసుకునేది తెలుసు కానీ ఇచ్చేది తెలియదట అయ్యకు. ఇటు తీసుకున్నా కానీ మళ్ళీ వెనకకి తిరిగేది తెలియదట. ఏం చేస్తావో ఎత్తనే అంటే ఈమె చేసిందంటే ఊళ్ళోకి పోయి అయ్యో వీళ్ళకి సంఘాలు ఉంటాయి కానీ ఆ సంఘం వాళ్ళకి అడిగి పోయి అక్కను అక్కను అడిగి పెద్ద సంఘం బుడ్డ సంఘం అని అలాకెళ్ళి ఒక పదివేలు దేనో తెచ్చిందట. ఇక మనం బర్రెనే కొనుక్కొద్దామని ఆ పదివేలు తెచ్చి ఈయనకి ఇవ్వగానే ఇక ఏం చేయాలరా నాయన, ఆల్య అంగడికి పోతే ఆల్యలో ఏం అంగడరా, ఎంత పెద్ద అంగడి అది, మల్లెపల్లికి పోయినేమిలే ఆల్యకు పోయినేమిలే అనుకుంటాట. ఏ అంగడి అయితే బాగుంటుంది ఆదివారం మల్లెపల్లికే పోతా అనుకుండు. ఏ తల్లి పదివేలు తీసుకున్నాడు. తెల్లారు ఇచ్చిన కానీ మొదలు పెట్టుకుంటున్నాడ పైసలు. పదివేలు ఎప్పుడైతే ఇచ్చిందో ఇళ్ళకెళ్ళి రెండు వందలు అయితే బయటకు గుంజుతా, తొమ్మిది వేలు ఎనిమిది వందలకే తెస్తా నేను బర్రెని అనుకుంటున్నాట. ఇంకెక్కువ మాట్లాడితే తొమ్మిది వేలకే తెస్తే ఎనిమిది మిలిగించుకుంటా అనుకుంటున్నాట. అనుకోని తెల్లార ముందుకే ఈడెక్కినాడ బస్సు ఎక్కి ఆ అంగడే స్టార్ట్ చేయాలో పోయిందట తొమ్మిది గంటలకే పోయి ఆ మల్లెపల్లి అంగడి పోయి అంగట్లో మొత్తం ఊగనే పోయి తిరిగి వస్తున్నట. ఏందిరా అంగట్లోకి ఒక్క బర్రె రాలేదు, ఏది రాలేదట. అప్పుడే వస్తాయా, జర లేట్ అవుతుందా? ఇటు ఏ పది పదకొండు గంటల వరకు అలా అవి ఇటు ఇటు వచ్చే వరకు అలా నేనేం చేస్తా అంతసేపు అట్లా అటు పోయి వస్తా అని ఏం చేసినట, నల్గొండకి వెళ్ళి పోయినాడు ఈ తవ్వకు, అటు దేవరకొండ తవ్వ దాకా పోయినట. అటు పన్నెండు మోకాన పోయి మళ్ళీ కింది మోకాన వచ్చే వరకల్లా టైం పదకొండు దాటిందట. అమ్మో అంగడి జోరుగా అవుతుందిరాట. ఇక షాపులలో షాపులు పెద్ద షాపులు కూడా తీసినట అన్ని. అన్ని తీయగానే దాన్ని చూసి అనుకుంటున్నట్ట ఏమన్నా కానీ ఇంట్లోకి వెళ్ళి ఇంకో రెండు గుంజితే అవుతాడు అనుకున్నంట. అందులోకెళ్ళి మళ్ళీ ఒకటి గుంజనే గుంజినట. గుంజనే గుంజిండా తీసుకుంటా నైంటీ గట్టిగా ఒక నైంటీ వేసిందంట. ఏ ఇక నైంటీ వేసి పోతాప్పుడు అంటున్నట. అంటే అందుకు అంగట్లకు వస్తాయిగా, ఒక దాంట్లో పెద్ద బర్రెలు, ఒక దాంట్లో జర రెండు ఉంటాయి, ఒక దాంట్లో మూడు ఉంటాయి, ఒక దాంట్లో ఒకటే ఉంటుంది పెద్ద పెద్దవి.